ఒక్కసారి ఆలోచించండి, మీరు ఒక పెద్ద ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. కానీ ఆ ప్లాన్ వల్ల ప్రాబ్లం తగ్గకపోగా 10 రెట్లు పెరిగి మీ నెత్తికే చుట్టుకుంది. అచ్చం ఇలాంటి ఒక ఇన్సిడెంట్ 1902లో వియత్నాంలోని హనోయి సిటీలో జరిగింది. ఇది వినడానికి కామెడీగా ఉన్నా దీని వెనుక ఒక డార్క్ హిస్టరీ ఉంది. ప్రపంచంలో మనకు ఎక్కడైనా ఎలుకలు కనిపిస్తే భయపడి చంపేస్తాం. కానీ ఇక్కడ జనం డబ్బు కోసం ఎలుకల్ని ఏకంగా ఫ్యాక్టరీలో పెంచడం మొదలుపెట్టారు. అసలు ఫ్రెంచ్ గవర్నమెంట్ చేసిన ఆ ఒక్క తప్పు ఏంటి? జనం గవర్నమెంట్ని ఎలా మోసం చేశారో తెలుసుకుందాం. అండ్ ఈ వీడియో ఎండింగ్లో అసలు ట్విస్ట్ వింటే మీ మైండ్ బ్లాక్ అవ్వడం గ్యారంటీ. 1902 ఆ టైంలో వియత్నాంని ఫ్రెంచ్ వాళ్ళు రూల్ చేసేవాళ్ళు. వియత్నాంలో ఉన్న హనోయి సిటీని వాళ్ళు ఎంత లగ్జరీగా కట్టారంటే అప్పట్లో దాన్ని ప్యారిస్ ఆఫ్ the east అని పిలిచేవాళ్ళు. పైన చూస్తే పెద్ద పెద్ద బంగళాలు, గార్డెన్స్ అంతా చాలా క్లాస్గా ఉండేది. కానీ ఆ లగ్జరీ వెనుక ఫ్రెంచ్ వాళ్ళు ఒక పెద్ద మోడర్న్ drainage system కట్టారు. అదే వాళ్ళు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. ఆ డ్రైనేజీ పైపులు ఎలుకలకి ఒక అండర్ గ్రౌండ్ ప్యాలెస్ లాగా మారిపోయాయి. బయట ఎనిమీస్ లేరు, తినడానికి ఫుడ్ ఉంది, తిరగడానికి కిలోమీటర్ల కొద్దీ పైపులు ఉన్నాయి. అలా హనోయి సిటీ కింద ఒక పెద్ద ఎలుకల సామ్రాజ్యం సైలెంట్గా డెవలప్ అయింది. ఫ్రెంచ్ అధికారులు పైన కాఫీ తాగుతుంటే కింద లక్షల ఎలుకలు పార్టీ చేసుకుంటున్నాయి. ఆ ఎలుకలు డ్రైనేజీలో ఉన్నంత కాలం బానే ఉంది. కానీ మెల్లగా ఆ ఎలుకలు బయటకు రావడం స్టార్ట్ చేశాయి. ఒక్కసారి ఆలోచించండి, మీ ఇంట్లోకి ఒకేసారి వందల సంఖ్యలో ఎలుకలు వస్తే ఎలా ఉంటుంది? అండ్ అక్కడ సిచ్యువేషన్ చేయి దాటిపోయింది. ఆ టైంలో Bubonic ప్లేగ్ అనే వ్యాధి ఎలుకల వల్లే వస్తుందని అందరికీ తెలుసు. వెంటనే అక్కడున్న ఫ్రెంచ్ గవర్నమెంట్కి భయం పట్టుకుంది. ఈ ఎలుకల్ని ఆపకపోతే సిటీ మొత్తం శ్మశానం అవుతుందని ఫిక్స్ అయింది. ఆ నెక్స్ట్ వెంటనే ఒక స్పెషల్ స్క్వాడ్ని రంగంలోకి దించారు. స్టార్టింగ్లో రోజుకి వందలు, తర్వాత వేల సంఖ్యలో ఎలుకల్ని చంపడం స్టార్ట్ చేశారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఎంత చంపినా ఎలుకల పాపులేషన్ తగ్గట్లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది. ఫ్రెంచ్ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే కేవలం కొంతమంది ఆఫీసర్లతో ఈ పని అవ్వదు, పబ్లిక్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి అని. అప్పుడే వాళ్ళు ఒక క్రేజీ ఆఫర్ ప్రకటించారు. ఎవరైనా ఎలుకని చంపి మాకు చూపిస్తే మేము మీకు మనీని రివార్డ్గా ఇస్తాం అని అనౌన్స్ చేశారు. కానీ ఇక్కడ ఒక లాజిక్ మిస్ అయ్యారు. ప్రతి ఒక్కడు చంపిన ఎలుకని తీసుకువచ్చి ఆఫీస్లో పడేస్తే చూడ్డానికి చెత్తగా ఉంటుందని ఒక కొత్త రూల్ పెట్టారు. ఆ రూల్ ఏదో కాదు, మీరు ఎలుకని తీసుకురానక్కర్లేదు, జస్ట్ దాని తోక కట్ చేసి తెస్తే చాలు, మేము మనీ ఇచ్చేస్తాం అని అనౌన్స్ చేశారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే తోక లేదు అంటే ఎలుక చనిపోయిందని. కానీ జనం ఎంత తెలివైన వాళ్ళో ఫ్రెంచ్ వాళ్ళు పాపం అస్సలు ఇమాజిన్ చేయలేరు. ఆఫ్టర్ సమ్ డేస్ ఆఫీస్లకి వేల సంఖ్యలో తోకలు రావడం మొదలయ్యాయి. ఆఫీసర్స్ చాలా హ్యాపీ, అమ్మయ్య జనం బాగా వేటాడుతున్నారు అనుకున్నారు. కానీ సడన్గా వాళ్ళు సిటీలో ఏం అబ్జర్వ్ చేశారంటే చాలా ఎలుకలు తోకలు లేకుండా హాయిగా తిరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుందో తెలుసా? జనం ఎలుకని పట్టుకుంటున్నారు, దాని తోకను కట్ చేసి రివార్డ్ తీసుకుంటున్నారు. కానీ ఆ ఎలుకని చంపకుండా మళ్ళీ వదిలేస్తున్నారు. ఎందుకంటే ఆ ఎలుక బతుకుంటే మళ్ళీ పిల్లల్ని కంటుంది, ఆ పిల్ల తోకల్ని కట్ చేసి మళ్ళీ డబ్బులు సంపాదించవచ్చు అని వాళ్ళ ప్లాన్. అంటే ఎలుకని వీళ్ళు ఒక మనీ మేకింగ్ మిషన్లా చూశారు.
జనం తెలివితేటలు ఇక్కడితో ఆగలేదు. కొంతమంది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు. అసలు డ్రైనేజీలో పడి ఎలుకల్ని పట్టుకోవడం ఎందుకు, మనమే ఇంట్లో ఎలుకల్ని పెంచితే ఈజీగా తోకలు కట్ చేసి మనీ సంపాదించొచ్చు కదా అని హనోయి చుట్టుపక్కల విలేజెస్ పీపుల్ ఎలుకల ఫార్మ్స్ పెట్టేశారు. గవర్నమెంట్ ఎలుకల్ని తగ్గించమని డబ్బులు ఇస్తుంటే వీళ్ళు ఆ డబ్బుల కోసం ఎలుకల్ని ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేశారు. మెల్లగా ఈ విషయం ఫ్రెంచ్ ఆఫీసర్స్కి తెలిసింది. వాళ్ళు షాక్ అయ్యారు. మేము వీటిని చంపమంటే మీరు పెంచుతున్నారా అని కోపంతో వెంటనే ఆ రివార్డ్ స్కీమ్ని క్యాన్సిల్ చేశారు. కానీ అక్కడే అసలైన ట్విస్ట్ మొదలైంది. ఎప్పుడైతే గవర్నమెంట్ డబ్బులు ఇవ్వడం ఆపేసిందో ఆ ఎలుకల ఫార్మ్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి అవి భారంగా మారిపోయాయి. ఇక వీటితో మనకేం పని అని తమ దగ్గర ఉన్న వేల సంఖ్యలో ఉన్న ఎలుకల్ని ఒక్కసారిగా సిటీ రోడ్ల మీద వదిలేశారు. దీనివల్ల హనోయిలో ఎలుకల సమస్య మునిపటి కంటే భయంకరంగా పెరిగిపోయింది. ప్లేగ్ వ్యాధిని ఆపాలనుకున్న ఫ్రెంచ్ వాళ్ళు తమ సొంత ప్లాన్ వల్ల దాన్ని ఇంకా పెంచేశారు. హిస్టరీలో దీన్నే Cobra Effect అంటారు. అంటే ప్రాబ్లమ్ను సాల్వ్ చేయడానికి మనం పెట్టే రూల్స్ ఆ ప్రాబ్లమ్ను ఇంకా పెంచేలా చేయడం. దీనివల్ల 1906లో హనోయిలో ప్లేగ్ వచ్చి వందల మంది చనిపోయారు. ఇదొక పెద్ద ఫెయిల్యూర్ స్టోరీగా మిగిలిపోయింది. హనోయి ఎలుకల కథ వినడానికి ఫన్నీగా ఉన్నా ఇది మనకి ఒక ఇంపార్టెంట్ లెసన్ నేర్పిస్తుంది. రూల్స్ పెట్టేటప్పుడు ప్రజల సైకాలజీని అర్థం చేసుకోకపోతే ఇలాంటి రివర్స్ రిజల్ట్స్ వస్తాయి. మన డైలీ లైఫ్లో కూడా మనం కొన్నిసార్లు షార్ట్ కట్ ప్లాన్స్ వేస్తాం, కానీ అవి మనకే రివర్స్ అవుతుంటాయి. ఇది హిస్టరీలోని ఒక బిగ్గెస్ట్ కామెడీ అండ్ ట్రాజెడీ. ఇప్పటికీ హనోయిలో ర్యాట్స్ ఉన్నాయి, కానీ వాటికి ఇప్పుడు ఫుల్గా తోకలు ఉన్నాయి. దీనివల్ల అక్కడున్న ఫ్రెంచ్ గవర్నమెంట్పై ఒక పెద్ద మచ్చలా మిగిలిపోయింది. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ అని, మోడర్న్ అని చెప్పుకునే వాళ్ళు, కానీ ఒక చిన్న ఎలుక వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళ ప్లాన్స్ అని రివర్స్ చేసింది. వియత్నామీస్ ప్రజలు ఈ ఇన్సిడెంట్ని ఒక సైలెంట్ ప్రొటెస్ట్ లాగా వాడుకున్నారు. అంటే మీరు మా మీద రూల్స్ పెడితే మేము కూడా వాటిని ఎలా తిప్పి కొట్టాలో మాకు తెలుసు అని ప్రూవ్ చేశారు. ఈ రోజుల్లో కూడా గవర్నమెంట్స్ ఏదైనా స్కీమ్ పెట్టినప్పుడు ఈ హనోయి రాట్ మసాకర్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటారు. అందుకే ఏదైనా పాలసీ తయారు చేసేటప్పుడు దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో ముందుగానే ఆలోచించాలి. లేదంటే ఆ ప్లాన్ కాస్త ఇలాగే రివర్స్ కొడుతుంది. హిస్టరీ అంటే కేవలం యుద్ధాలు, రాజుల కథలే కాదు, ఇలాంటి వింతైన సంఘటనలు కూడా. మీకు ఇవాల్టి ఈ వీడియో ఎలా అనిపించిందో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి. Stay tuned for more crazy stories.